హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో నేను షోల్డర్ డ్రాప్ గురించి అయితే చెప్తున్నానండి. మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు భుజాలు జారకున్నట్టుగా blousecutting ఎలా చేసుకోవాలి, ఎంత నెక్ విడ్త్ పెడితే భుజాలు జారకున్నట్టు ఉంటుంది, ఏ సైజుకి ఎంత నెక్ విడ్త్ పెట్టాలి, అలాగే చెస్ట్ సైజ్కి తగినట్లు నెక్ విడ్త్ పెట్టాలా లేదంటే డీప్ నెక్ మీడియం నెక్ దీన్ని బేస్ చేసుకుంటూ నెక్ విడ్త్ని మనం మార్కింగ్ చేసుకోవాలని ఇవాళ వీడియోలో చెప్తున్నాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకున్నట్టు చూడండి, ఎందుకంటే 31 చెస్ట్ సైజ్ దగ్గర నుంచి 45 చెస్ట్ సైజ్ వరకు కూడా మీకు ఇక్కడ భుజాలు జారకున్నట్టు blousecutting అయితే చూపిస్తున్నాను. సో మూడు రకాలుగా blousecutting, ఇక్కడ బ్యాక్ పార్ట్ని మాత్రమే చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుంటూ మీరు ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి నాకు 13.5 ఇంచెస్ కావాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న మెజర్మెంట్ వచ్చేసి 31 నుంచి 35 చెస్ట్ సైజ్ వారికి అయితే వస్తుంది. ఓకేనా? ఒరిజినల్ లెంత్ వచ్చేసి మనకి 13.5 ఇంచెస్ కావాలండి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ యొక్క ఒరిజినల్ లెంత్ ఖర్చులతో కలిపి 14.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేస్తున్నాను. ఓకేనా? రెడీ, మనకి 13.5 ఇంచెస్ అయితే వస్తుంది. ఇక్కడ నేను చూపించిన మెథడ్తో మీరు కటింగ్ చేసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ మనకి థ్రెడ్స్ కట్టాల్సిన అవసరం కూడా లేదండి. కొంతమందికి బ్యాక్ సైడ్ థ్రెడ్ కట్టుకోవడానికి ఇష్టపడరు కదా, సో అలాంటి వాళ్లకు మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఈ మెజర్మెంట్తో ఇంతే నెక్ విడ్త్ ఇంతే ఫుల్ షోల్డర్ నేను చూపించినట్టుగా మీరు పెట్టారనుకోండి, మీకు భుజాలు అనేవి అస్సలకి జారదు. అలాగే మీకు చంక భాగంలో కూడా ఎక్కడ కూడా రింకల్స్ కూడా రావు. భుజాలు మనకి స్టిఫ్నెస్గా ఉంటే గనక ఆ షోల్డర్ డ్రాప్ కూడా కాదు, మనకి చంక భాగంలో రింకల్స్ కూడా రాదు. ఇప్పుడు కొలత బ్లౌజ్లో ఫుల్ నడుము లూజ్ని చూసుకుంటున్నానండి. నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి 26.5 ఇంచెస్ అయితే ఉంది. ఓకేనా? దీన్ని 4 భాగాల్లో డివైడెడ్ బై చేసుకోవాలి. టేప్ని ఒక్కసారి ఫోల్డ్ చేయండి, మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేస్తే మనకి 26.5 ఇంచెస్లో నాలుగో భాగం అయితే వస్తుంది. 26.5 ఇంచెస్లో నాలుగో భాగం వచ్చేసి మనకి 6.5 ఇంచెస్ ఒక గీత అయితే ఎక్స్ట్రాగా వస్తుంది. ఆ మార్క్ని మనం ఇక్కడ నడుము లూజ్గా మార్క్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఇక్కడ 6.5 ఇంచెస్ ఒక గీత ఎక్స్ట్రాగా ఉంది కదా, అక్కడికి మార్కింగ్ చేస్తున్నాను. నెక్స్ట్ డాట్ కోసం, బ్యాక్ డాట్ కోసం 1 ఇంచి, నెక్స్ట్ ఖర్చుల కోసం 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాము. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నడుము లూజ్లో నాలుగో భాగాన్ని తీసుకున్నాము, 6.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసాము, 1 ఇంచి బ్యాక్ డాట్ కోసం 2 ఇంచి ఖర్చుల కోసం మార్క్ చేసుకున్నాము. ఇది అయిపోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ చూపిస్తున్న ఫుల్ షోల్డరు అలాగే నెక్ విడ్త్ హార్మ్ లెంత్ మొత్తం కూడా 31 నుంచి 35 చెస్ట్ సైజ్ వారికి మాత్రమే వస్తుంది. వీడియో లెంత్గా అవుతుందండి, సో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వీడియోని డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా కూడా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? అందుకోసం 31 నుంచి 35 చెస్ట్ సైజ్ వరకు ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను. 31 నుంచి 35 వరకు మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను ఇప్పుడు 5.25 ఇంచెస్ పెడుతున్నాను. ఓకేనా? ఈ 5.25 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఫుల్ షోల్డర్ 5.25 ఇంచెస్ పెట్టి స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి హార్మోన్ లెంత్ వచ్చేసి 5 ఇంచులే పెట్టుకుంటున్నాను.
ఓకేనా? ఇక్కడ 5.25, ఇక్కడ హార్మోన్ లెంత్ 5 ఇంచులు. ఈ ప్లేస్ దగ్గర ఇప్పుడు మనకి చెస్ట్ సైజ్ ఏదైనా ఒక చెస్ట్ సైజ్ మనం దీంట్లో తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను 32 ఇంచెస్నే తీసుకుంటున్నాను. దీంట్లో నాలుగో భాగం వచ్చేసి మనకి 8 ఇంచెస్ వస్తుంది. మీరు 34 తీసుకుంటే 8.5 ఇంచెస్ వస్తుంది అలా. ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా చెస్ట్ మార్క్ని మార్క్ చేస్తున్నాను 8 ఇంచెస్ దగ్గరికి. నెక్స్ట్ ఖర్చుల క్లాత్ కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. ఓకేనా? చెస్ట్ మెజర్మెంట్ ఇక్కడ మనకి వచ్చింది. 32ని 4 భాగాల్లో డివైడెడ్ బై చేసుకున్నాము. వచ్చిన 8 ఇంచెస్ మార్క్ చేసాము. 2 ఇంచి ఖర్చుల కోసం మార్క్ చేసాము. ఫుల్ షోల్డర్ ఇక్కడ 5.25 ఇంచెస్ పెట్టుకున్నాం కదండి. ఈ కింద వైపు కూడా కరెక్ట్గా 5.25 ఇంచెసే పెట్టుకోవాలి. ఒకవేళ చంక దగ్గర ఏమైనా రింకల్స్ ప్రాబ్లం ఉంది అంటే మాత్రం మీరు 5 ఇంచులు పెట్టుకోవాలి. లేదంటే పైన ఫుల్ షోల్డర్ 5.25 పెట్టుకోవాలి. ఈ హార్మ్ లెంత్ దగ్గర కూడా మనం ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.25 ఇంచెసే పెట్టుకోవాలి. ఓకేనా? ఇది మనకి ఫస్ట్ పాయింట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి 1.25 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుని ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ ఇటువైపు, అలాగే బాక్స్ షేప్ దగ్గర నుంచి 2.5 ఇంచెస్ పైకి పెట్టుకుంటూ హార్మోల్ షేప్ని డ్రా చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం నెక్ విడ్త్ ఎంత పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి నేను 2.25 ఇంచెస్ నెక్ విడ్త్ పెడుతున్నాను. సో ఇక్కడ మీరు సరిగ్గా గమనించాల్సి ఉంటుంది. 2.25 ఇంచెస్ నెక్ విడ్త్ పెట్టుకున్నప్పుడు మనకి బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్ దగ్గర నుంచి 8 ఇంచెస్ వరకే ఉండాలి. ఓకేనా? బ్యాక్ నెక్ డీప్ 6 ఇంచెస్ దగ్గర నుంచి 8 ఇంచెస్ ఉన్నప్పుడు మాత్రమే మనము ఫుల్ షోల్డర్ 5.25 ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి 2.25 ఇంచెస్ పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ 6.5 ఇంచెస్ నెక్ హైట్ని మార్క్ చేశాను. పైవైపు 2.25 ఇంచెస్, కింద వచ్చేసి 2.5 ఇంచులు మార్క్ చేసి నీట్గా బాక్స్ షేప్ని డ్రా చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకుంటే గనక మనకి భుజాలు అనేవి అస్సలకి జారదు. ఓకేనా? 6 ఇంచెస్ దగ్గర నుంచి 8 ఇంచెస్ ఉన్నప్పుడు 5.25 inches full shoulder, neck width వచ్చేసి 2.25 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ మనకి 8.5 ఇంచెస్ దగ్గర నుంచి 10 ఇంచెస్ లోపల నెక్ లెంత్ ఉన్నప్పుడు బ్యాక్ నెక్ లెంత్ 8.5 ఇంచెస్ దగ్గర నుంచి 10 ఇంచెస్ లోపల ఉన్నప్పుడు కొంచెం ఇక్కడ మనం మెజర్మెంట్స్ని చేంజ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ని 5 ఇంచులు మాత్రమే పెట్టుకోవాలి. ఓకేనా? 5 ఇంచులు ఫుల్ షోల్డర్ పెట్టుకోవాలి. హార్మ్ లెంత్ వచ్చేసి సేమ్ 5 ఇంచులే పెట్టుకోవాలి. నెక్స్ట్ పై వైపు ఫుల్ షోల్డర్ మనకి 5 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా 5 ఇంచులు ఉండేటట్టు మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి 1.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి హార్మ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి 8.5 ఇంచెస్ దగ్గర నుంచి 10 ఇంచెస్ లోపల ఉన్నప్పుడు. నెక్స్ట్ నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు మాత్రమే పెట్టుకోవాలి. 2.25 ఇంచెస్ పెట్టుకున్నా కూడా మీకు భుజాలు జారే ప్రాబ్లం ఉంటుంది. అంటే 8.5 ఇంచెస్ దగ్గర నుంచి 10 ఇంచెస్ ఉండే లోపల బ్లౌజ్ నెక్ డీప్ వచ్చేసి నెక్ విడ్త్ 2 ఇంచులు పెట్టుకోవాలి. ఫుల్ షోల్డర్ 5 ఇంచులు పెట్టుకోవాలి.
చూడండి, ఇక్కడ 2 ఇంచులు మార్క్ చేసుకున్నాము. ఈ కింది ప్లేస్లో వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవచ్చండి. మనకి పై వైపు షోల్డర్ దగ్గర మాత్రమే 2 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలి. సో మనకి బ్రాడ్గా కావాలి అనుకుంటాం కాబట్టి కింద వైపు హాఫ్ ఇంచు పెంచుకుంటూ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన నెక్ని మీరు డ్రా చేసుకోవచ్చు. ఓకేనా? ఇలాంటి మనకు కొంచెం మీడియం నెక్ ఉన్నప్పుడు ఇంత నెక్ విడ్త్ ఇంత ఫుల్ షోల్డర్ తీసుకుంటే మీకు భుజాలు అనేవి అస్సలకి జారవు. చంక భాగంలో కూడా ఎక్కడ మీకు రింకల్స్ అనేవి రాదు. ఓకేనా? ఇప్పుడు మనకి 2 డీప్ నెక్ల గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ మనకి 10.5 ఇంచెస్ దగ్గర నుంచి 11.5 ఇంచెస్, 12.5 ఇంచెస్ అలా కొంచెం ఎక్కువ నెక్ డీప్ ఉన్నప్పుడు, అంటే కొంచెం ఫుల్ నెక్ డీప్ కొంచెం బ్రాడ్గా తొడిగే వాళ్ళకు కూడా ఉంటారు. బట్ వాళ్ళకు బ్యాక్ సైడ్ థ్రెడ్ కట్టుకోవడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకు మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 11 ఇంచెస్ 12 ఇంచెస్ ఇంతకన్నా ఇంకా డీప్ అయితే పెట్టుకోరండి. బ్లౌజ్ మనకి 13.5 ఇంచెస్ హైట్ ఉంది కాబట్టి ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి మనం 4.75 ఇంచెస్ పెట్టుకోవాలి. ఓకేనా? 4.75 ఇంచెస్ పెట్టుకున్నట్లయితే వాళ్ళకు భుజాలు అస్సలకి జారవు. ఓకేనా? ఫుల్ షోల్డర్ 4.75 ఇంచెస్ పెట్టుకున్నాను. స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. హార్మోన్ లెంత్ కూడా 5 ఇంచులు కరెక్ట్గానే ఉండాలండి. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, కరెక్ట్గా ఇక్కడ కూడా 4.75 ఇంచెసే ఉంది. నెక్ విడ్త్ వచ్చేసి జస్ట్ 1.75 ఇంచెస్ దగ్గరికి మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఇలా 1.75 ఇంచెస్ మనకి 31 చెస్ట్ సైజ్ దగ్గర నుంచి 35 చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు. ఓకేనా? 1.75 ఇంచెస్ నెక్ విడ్త్ మార్క్ చేశాను. నెక్ డీప్ వచ్చేసి 11 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఈ కింది వైపు 2.5 ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి. ఓకేనా? ఇంతకన్నా బ్రాడ్గా ఏం అవసరం ఉండదండి. ఆల్రెడీ వాళ్ళు డీప్ తొడుగుతున్నారు కాబట్టి బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు వాళ్ళకి కొంచెం బ్రాడ్గానే ఉంటుంది బ్యాక్ సైడ్. ఓకేనా? పైన నెక్ విడ్త్ 1.35 ఇంచెస్ పెట్టుకున్నాము. కింద నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్ పెట్టుకుంటూ బాక్స్ షేప్ని డ్రా చేసాము. సో ఇక్కడ మీకు నచ్చిన నెక్ని మీరు ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. రౌండ్ నెక్ అయినా సరే, స్టార్ నెక్ అయినా సరే, మరి ఏదైనా సరే మీరు డ్రా చేసుకోవచ్చు. మనకి ఈ మెజర్మెంట్తో అయితే ఇంత నెక్ విడ్త్, ఇంత ఫుల్ షోల్డర్, ఇంత హార్మోన్ లెంత్ 31 నుంచి 35 వరకు మీరు మార్కింగ్ చేసి ట్రై చేసి చూడండి, మీకు భుజాలు అనేవి అస్సలకి జారవు. ఓకేనా? ఇక్కడ మనం 1.35 ఇంచెస్ 11 ఇంచెస్ పెట్టుకున్నది full deep neck. Full shoulder వచ్చేసి మనం ఎంత పెట్టుకున్నాము, 4.75 ఇంచెస్ పెట్టుకున్నాము. ఫుల్ డీప్ నెక్కి మనం అలా పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ 2 ఇంచులు నెక్ విడ్త్, ఆ తర్వాత 5 ఇంచెస్ ఫుల్ షోల్డర్ తీసుకున్నది వచ్చేసి మీడియం నెక్కి, అంటే ఈ మధ్యన ఉంది కదా, మనం 8.5 ఇంచెస్ దగ్గర నుంచి 10 ఇంచెస్ లోపల ఉండే నెక్ విడ్త్. నెక్స్ట్ 2.25 inches neck width, full shoulder 5.25 inches వచ్చేసి మనకి నార్మల్ నెక్ డీప్ ఉన్నప్పుడు తీసుకున్నాము. ఓకేనా? ఇక్కడ మీకు మెజర్మెంట్స్ అయితే అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ మెజర్మెంట్తో కట్ చేస్తే మనకి మీరే ఎంత ట్రై చేసినా కూడా భుజాలు అనేవి అస్సలకి జారవు. ఓకేనా? ఇది వచ్చేసి 31 నుంచి 35 చెస్ట్ సైజ్ వరకు. నెక్స్ట్ డాట్ మార్కింగ్ చేసుకోవడానికి ఇక్కడ 2 ఇంచెస్ వదిలి అక్కడ నుంచి టేప్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి మిడిల్ మార్క్ని మార్క్ చేస్తున్నాము. అటువైపు ఇటువైపు పర్ఫెక్ట్గా మీరు హాఫ్ హాఫ్ ఇంచి డాట్ని పట్టాలి, అప్పుడే మీకు భుజాలు జారవు. తక్కువ పెట్టుకున్నారనుకోండి తప్పకుండా మీకు భుజాలు జారుతాయండి. ఈ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు కూడా డాట్ని మనం హాఫ్ హాఫ్ ఇంచి పెట్టుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ 4.5 ఇంచెస్ వరకు పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టుకుంటూ మనం ఇప్పుడు బ్లౌజ్ని మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ మీకు అర్థమైంది కదా, normal deep neck, medium deep neck, ఆ తర్వాత ఫుల్ డీప్ నెక్కి ఎలా బ్లౌజ్ని మనం కటింగ్ చేసుకోవాలని. ఓకేనా? మీరు ఈ ఫుల్ షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా ఫుల్ షోల్డర్ పెట్టుకుంటూ కరెక్ట్గా నెక్ విడ్త్ పెట్టారనుకోండి మీకు అస్సలకి భుజాలు జారవు. ఓకేనా? ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చేసి నార్మల్ నెక్కే కావాలి కాబట్టి నేను ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.25 ఇంచెస్ పెట్టుకున్నాను కదా, ఆ హార్మోల్ని మార్కింగ్ చేసుకుంటూ కట్ చేస్తున్నాను. సో మీకు ఏమైనా మీడియం నెక్ కావాలంటే మీరు ఫుల్ షోల్డర్ 5 ఇంచులు పెట్టుకుని అక్కడ నుంచి హార్మోల్ లెంత్ 5 ఇంచులు పెట్టుకున్న తర్వాత 1.25 ఇంచెస్ బాక్స్ షేప్ దగ్గర నుంచి మార్క్ చేసి హార్మ్ రౌండ్ని తీసుకుంటూ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ మెథడ్తో మనం ఈ సైజుల వారికి కటింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నెక్ విడ్త్ చూడండి, నేను 2.25 ఇంచెస్ దగ్గరికి కట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు నార్మల్ నెక్ డీప్ ఉంది కాబట్టి. ఓకేనా? ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. దీన్ని బేస్ చేసుకుంటూ ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలి అని. స్టిల్ ఇదే బ్లౌజ్దే వీడియో కావాలన్నా కూడా ఉంది అండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. 31 నుంచి 35 చెస్ట్ సైజ్కి ఇదే బ్లౌజ్ని నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా చేసి ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. ఓకేనా? ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ మనం 36 నుంచి 40 చెస్ట్ సైజుల వరకు బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి షోల్డర్ డ్రాప్ అవ్వకున్నట్టు చూద్దాం. మాకు బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసుకున్నామండి, తర్వాత మాకు భుజాలు జారే ప్రాబ్లం వచ్చింది. ఒకవైపు మాత్రమే భుజాలు జారుతున్నాయి, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత రిటర్న్ వచ్చేసింది అన్నట్లయితే అలా రిటర్న్ వచ్చిన బ్లౌజ్కి భుజాలు జారకున్నట్టు ఎలా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి అని నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తానండి. చాలా క్లియర్గా మీకు ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసుకున్నాము, ఆ తర్వాత భుజాలు జారుతున్నాయి అన్నట్లయితే కనుక మనం ఆ బ్లౌజెస్ని ఒక 2-3 చోట్ల అయితే సరి చేసుకోవాల్సి ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇది వచ్చేసి బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ డోరీస్ కట్టుకోకున్నట్టుగా మనం నెక్ విడ్త్ ఫుల్ షోల్డర్ ఇంత పెట్టుకున్నాము అనుకోండి, అస్సలకి మీకు భుజాలు జారవు. నెక్స్ట్ ఇప్పుడు 36 నుంచి 40 చెస్ట్ సైజుల వరకు భుజాలు జారకున్నట్టు blousecutting చూద్దాం. కింద వైపు హాఫ్ ఇంచి మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ కొలత బ్లౌజ్ని పెట్టుకుంటూ కరెక్ట్ హైట్ని మార్క్ చేసాము. పై వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం, అంటే బ్లౌజ్ ఒరిజినల్ లెంత్ 14.5 ఇంచెస్ ఉంది, ఖర్చులతో కలిపి 15.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు మనకి ఇది వచ్చేసి 36 నుంచి 40 చెస్ట్ సైజుల వారికి 36, 37, 38, 39, 40 ఈ మొత్తం మెజర్మెంట్స్కి కూడా మనకి ఇంత నెక్ విడ్తే పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే డీప్ నెక్ అయినా సరే, మీడియం నెక్ అయినా సరే, ఫుల్ డీప్ నెక్ అయినా సరే ఇక్కడ నేను మెజర్మెంట్ని చూపిస్తున్నాను.
ఇప్పుడు నేను ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఓకేనా? ఇది వచ్చేసి ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్ పెట్టుకున్నాము. హార్మోల్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాము. ఇలా 5.5 ఇంచెస్ ఫుల్ షోల్డర్ పెట్టుకున్నప్పుడు ఈ చంక పాయింట్ దగ్గర మీకు ఏమైనా రింకల్స్ ప్రాబ్లం ఉంటే గనక ఈ ప్లేస్లో వచ్చేసి ఓ పావు ఇంచుని మీరు తగ్గించుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ 5.5 ఇంచులు ఉంది కదండి, ఓ పావు ఇంచి తగ్గించినట్లయితే మనకి ఆ చంకల్లో రింకల్స్ వచ్చే ప్రాబ్లం క్లియర్ అవుతుంది. ఓకేనా? రింకల్స్ ప్రాబ్లం ఉండే వారికి మాత్రమే చెప్తున్నాను. ఓకేనా? పైన ఇప్పుడు ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులు పెట్టుకున్నాము. హార్మ్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టుకున్నాము. ఇప్పుడు చెస్ట్ సైజ్ మార్కింగ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ 9.25 ఇంచెస్ చెస్ట్ సైజ్ మార్క్ చేస్తున్నాను. 36 నుంచి 40 చెస్ట్ సైజ్ వరకు ఇక్కడ 9 ఇంచులు, 9.5, 9.25, 9.75, 10 ఇంచులు ఇంతే మెజర్మెంట్ అనమాట. ఇక్కడ ఒక 1 ఇంచు మాత్రమే మనకి అటు ఇటు చేంజెస్ అవుతుంటాయండి. అందుకోసం ఈ చెస్ట్ సైజుల వారికి మనకి ఈ మెజర్మెంట్ పక్కగా ఉంటుంది. 36 అయితే ఇక్కడ 9 ఇంచెస్ వస్తుంది, 37 అయితే 7 9.25 ఇంచెస్ వస్తుంది, 38 అయితే 9.5 ఇంచెస్ వస్తుంది, 39 అయితే కనుక 9.75 ఇంచెస్ వస్తుంది, 40 చెస్ట్ సైజ్ అయితే కనుక ఇక్కడ 10 ఇంచులు వస్తుంది కదండి. అంటే 1 ఇంచులో మాత్రమే మనకి ఇటు అటు టేప్ కదులుతూ ఉంటుంది. కాబట్టి ఈ మెజర్మెంట్ ఇంత నెక్ విడ్త్ ఇంత ఫుల్ షోల్డర్ పెట్టుకున్నామంటే మనకి పక్కగా ఉంటుంది. ఇప్పుడు 9.25 ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్కి మార్క్ చేశాను. ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు మనకి నడుము లూజ్ ఎంత? నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచెస్ అండి. 30లో నాలుగో భాగం వచ్చేసి 7.5 ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా 7.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. బ్యాక్ డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఈ సైజుల వారికి డీప్ నెక్ని మార్కింగ్ చేస్తున్నాను. అంటే మీడియం డీప్ నెక్ని మార్కింగ్ చేస్తున్నాను. ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్ ఉన్నప్పుడు నెక్ విడ్త్ 2.25 ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్ విడ్త్ 2.25 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేస్తున్నాను. ఓకేనా? పై వైపు మనం నెక్ విడ్త్ వచ్చేసి 2.25 ఇంచెస్ పెట్టుకున్నాం కదండి. ఈ కింద వైపు వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి మనం 2.5 ఇంచులు పెట్టుకోవచ్చు, లేదంటే 2.75 ఇంచెస్ 3 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. మనకి ఎలాంటి భుజాలు జారే ప్రాబ్లం ఉండదు. బ్యాక్ సైడ్ థ్రెడ్ కట్టుకోకపోయినా సరే మనకి భుజాలు జారే ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్ పెట్టాము, నెక్ విడ్త్ వచ్చేసి 2.25 ఇంచెస్ పెట్టుకున్నాము. బట్ ఇది ఏ మెజర్మెంట్ కింద వస్తుందండి అంటే నెక్ డీప్ 8 ఇంచెస్ దగ్గర నుంచి 10 ఇంచెస్ ఉన్నప్పుడు, 10 ఇంచెస్ లోపల ఉన్నప్పుడు ఈ మెజర్మెంట్కి 8 inches, 8.5 inches, 9 inches, 9.5 inches, 10 inches ఈ నెక్ డీప్ ఉన్నప్పుడు బ్యాక్ సైడ్న ఈ నెక్ డీప్ ఉన్నప్పుడు వచ్చేసి మనకి నెక్ విడ్త్ 2.25 ఇంచెస్ పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్ పెట్టుకోవాలి. ఎలాంటి భుజాలు జారకున్నట్టుగా ఉంటుంది. ఓకేనా? ఈ మెజర్మెంట్కి ఈ షోల్డరు ఈ నెక్ విడ్త్ని మనం పెట్టుకోవాలి.
నెక్స్ట్ మనకి నార్మల్గా నెక్ డీప్ ఉందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి 6 ఇంచెస్ దగ్గర నుంచి 8 ఇంచెస్ వరకు మాత్రమే నెక్ డీప్ మనకి ఉంది అన్నప్పుడు మనకి 36 నుంచి 40 చెస్ట్ సైజ్ల వారికి ఫుల్ షోల్డర్ 6 ఇంచులు పెట్టుకోవచ్చు. మీకు చంకల్లో ఏమైనా రింకల్స్ ప్రాబ్లం వస్తుందండి అన్నట్లయితే మీరు 5.75 ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఓకేనా? రింకల్ ప్రాబ్లం ఉంటేనే మీరు 5.75 ఇంచెస్ పెట్టుకోండి, లేదంటే ఫుల్ షోల్డర్ని మీరు 6 ఇంచులు కూడా ఈజీగా తీసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.75 ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నాను. సో ఈ బ్లౌజ్లో కొంచెం రింకల్ ప్రాబ్లం అని చెప్తున్నారు కాబట్టి ఒక 5.35 ఇంచెస్ దగ్గరికి నేను మార్కింగ్ చేసుకున్నాను. ఫుల్ షోల్డర్ అంటే నెక్ డీప్ 6 ఇంచుల దగ్గర నుంచి 8 ఇంచుల వరకు ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్ 5.35 ఇంచెస్ తీసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి మనం 2.5 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా నెక్ విడ్త్ 2.5 ఇంచులు మార్క్ చేశాను. అలాగే ఇక్కడ 8 ఇంచులు మనం నెక్ డీప్ పెట్టుకున్నాం కదండి. 6 ఇంచెస్ దగ్గర నుంచి 8 ఇంచెస్ ఏ నెంబర్ అయినా మనం తీసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను 8 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేశాము. పైన నెక్ విడ్త్ 2.5 ఇంచెస్, కింద వచ్చేసి నెక్ విడ్త్ 3 ఇంచెస్ని పెట్టుకోవాలి. బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. మీకు నచ్చిన నెక్ని మీరు ఇక్కడ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ డీప్ నెక్ ఉన్నప్పుడు అంటే పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ 10 ఇంచెస్ పైన ఉన్నప్పుడు 10 ఇంచెస్ పైన అంటే 10.5 inches, 11 inches, 12 inches, 12.5 inches, 13 inches అలా మనకి ఫుల్ డీప్ ఉన్నప్పుడు వచ్చేసి మనం ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక 12 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేస్తున్నాను నెక్ డీప్ని. ఓకేనా? ఇలాంటప్పుడు పైన ఫుల్ షోల్డర్ని మనం 5.25 ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి. ఓకేనా? 10 ఇంచెస్ పైన ఉన్నప్పుడు నెక్ డీప్ వచ్చేసి ఫుల్ షోల్డర్ మనం 5.25 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ హార్మ్ లెంత్ సేమే ఉండాలండి. ఇక్కడ కూడా కరెక్ట్గా మనం 5.25 ఇంచెసే తీసుకోవాలి. ఓకేనా? పైన ఫుల్ షోల్డర్ 5.25 ఇంచెస్, ఈ హార్మోల్ లెంత్ ప్లేస్ దగ్గర వచ్చేసి ఫుల్ షోల్డర్ 5.25 ఇంచెస్ తీసుకుంటూ నెక్ డీప్ని 12 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి బాక్స్ షేప్ని డ్రా చేశాను. రౌండ్ నెక్ని డ్రా చేసుకున్నాము. ఇలా డీప్ నెక్ ఉన్నప్పుడు నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి అంటే నెక్ విడ్త్ జస్ట్ 2 ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి. ఓకేనా? నెక్ విడ్త్ 2 ఇంచెస్ తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి మనం 5.25 ఇంచెస్ తీసుకోవాలి. మీడియం నెక్ అయితే నెక్ విడ్త్ 2.25 ఇంచెస్ తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి మనం 5.5 ఇంచులు తీసుకోవాలి. నార్మల్ డీప్ నెక్ అయితే ఫుల్ షోల్డర్ మనం 5.75 ఇంచెస్ తీసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ మిడిల్ 5.5 ఇంచెస్ ఫుల్ షోల్డర్ని తీసుకుంటున్నానండి. 5.5 ఇంచెస్ ఫుల్ షోల్డర్ దగ్గర నుంచి హార్మోల్ లెంత్ 6 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి 1.25 ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి పై వైపుకు 2.5 ఇంచెస్, స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ లోపలికి మార్క్ చేసి ఈ మిడిల్లో ఉండే మార్క్ ఫుల్ షోల్డర్ దగ్గర నేను హార్మ్ షేప్ని డ్రా చేశాను. ఎందుకంటే నేను ఇక్కడ కట్ చేసుకున్న నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచెస్ దగ్గర నుంచి 10 ఇంచులు లోపల ఉంది కదా, ఆ నెక్ డీప్ నేను ఇక్కడ కట్ చేసుకుంటాను. సో ఈ మెజర్మెంట్తో మనం ఈ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చుల క్లాత్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ మిడిల్లోకి టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా అటు ఇటు హాఫ్ హాఫ్ ఇంచి దగ్గరికి మార్క్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 4.5 ఇంచెస్ పెట్టుకోవాలి. బ్లౌజ్ లెంత్ మరి హైట్గా ఉంది అనుకోండి 5 ఇంచెస్ డాట్ లెంత్ని పెట్టుకోవాలి. పర్ఫెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచి మనం డాట్ విడ్త్ని పెట్టుకుంటూ మార్కింగ్ చేసుకుంటూ కట్ చేసుకోవాల్సి ఉంటుంది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని. ఓకేనా? ఇప్పుడు 36 నుంచి 40 చెస్ట్ సైజుల వారికి భుజాలు జారకున్నట్టు ఎంత నెక్ విడ్త్ పెట్టుకోవాలి, డీప్ నెక్ అయినా మీడియం నెక్ అయినా నార్మల్ నెక్ అయినా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ముందుగా చెప్పినట్టు ఆల్రెడీ బ్లౌజ్ ఒకవేళ స్టిచ్చింగ్ చేసేసామండి, నెక్ విడ్త్ మేము ఎక్కువగా పెట్టుకున్నాము, సో వాళ్ళు థ్రెడ్ అయితే బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి వద్దంటున్నారు, ఎలా చేసుకోవాలంటే దాని గురించి నెక్స్ట్ వీడియోలో నేను వీడియో చేస్తానండి. సో మనకి ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసామండి, మళ్ళీ బ్లౌజ్ రిటర్న్ వచ్చింది, షోల్డర్ డ్రాప్ అవుతుందంట అని చెప్పినప్పుడు ఎలా దాన్ని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి అని చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకి 31 నుంచి 40 చెస్ట్ సైజుల వరకు అయిపోయింది. నెక్స్ట్ మనం 41 నుంచి 45 చెస్ట్ సైజ్ వరకు ఎలా మనం బ్లౌజ్ని భుజాలు జారకున్నట్టు కటింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీకు ఇదే 36 నుంచి 40 చెస్ట్ సైజుల వారిది front part cutting, hands cutting, cross పట్టి కటింగ్ మొత్తం కావాలండి భుజాలు జారుకున్నట్టు అంటే ఆల్రెడీ వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో, తప్పకుండా వీడియో చూడడానికి ట్రై చేయండి. ఈ చెస్ట్ సైజ్కి మీకు మెజర్మెంట్స్ అయితే పక్కాగా దొరుకుతాయి. ఇప్పుడు 41 నుంచి 45 చెస్ట్ సైజ్ వరకు మెజర్మెంట్స్. ఓకేనా? బ్లౌజ్ ఒరిజినల్ లెంత్ 15 ఇంచెస్ కావాలి. ఖర్చులతో కలిపి మనం ఇక్కడ 16 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసాము. రెడీ, మనకి 15 ఇంచెస్ బ్లౌజ్ యొక్క లెంత్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 6.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేస్తున్నాను. ఫుల్ షోల్డర్ 6.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. హార్మ్ లెంత్ కూడా 6.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు 41, 42, 43, 44, 45 మీకు ఈ చెస్ట్ ఏదైతే చెస్ట్ సైజ్ ఉంటుందో మీరు ఆ నెంబర్ని తీసుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ వచ్చేసి 43 చెస్ట్ సైజ్ అయితే తీసుకుంటున్నాను. దీంట్లో నాలుగో భాగాన్ని కొలుచుకోవాలి. ఓకేనా? 43లో నాలుగో భాగం వచ్చేసి మనకి 10.75 ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా స్టిచ్చింగ్ మార్జిన్కి 10.35 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. మీకు ఇక్కడ ఏ నెంబర్ అయితే వస్తుందో దాంట్లో 4 భాగాల్లో డివైడెడ్ బై చేయండి. వచ్చిన మెజర్మెంట్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 41 చెస్ట్ సైజ్ అయితే దాన్ని 4 భాగాల్లో డివైడెడ్ బై చేసి వచ్చిన మెజర్మెంట్ని మీరు మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. సో ఆర్మోల్ షేప్ డ్రా చేసుకోవడానికి స్టిచ్చింగ్ మార్జిన్ దగ్గర నుంచి 1 ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి 3.5 ఇంచెస్ పైకి మార్క్ చేసి ఇక్కడ మీరు హార్మ్ షేప్ తీసారనుకోండి, మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ మార్జిన్ 10.35 ఇంచెస్, ఖర్చుల క్లాత్ 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటూ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం 6 ఇంచెస్ దగ్గర నుంచి 8 ఇంచెస్ నెక్ డీప్ ఉన్నప్పుడు, బ్యాక్ నెక్ డీప్ 6 ఇంచెస్ దగ్గర నుంచి 8 ఇంచెస్ లోపల ఉన్నప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టేసుకోవాలి. ఓకేనా? 6 ఇంచెస్ దగ్గర నుంచి 8 ఇంచెస్ లోపల ఉన్నప్పుడు నెక్ విడ్త్ 3 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 7.5 ఇంచెస్ పెట్టాను. పైన నెక్ విడ్త్ 3 ఇంచెస్ అయితే కింద వచ్చేసి 3.5 ఇంచెస్ పెట్టుకుంటూ బాక్స్ షేప్ డ్రా చేసి రౌండ్ నెక్ని డ్రా చేసుకున్నాను. మీకు నచ్చిన నెక్ని మీరు ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. ఎలాంటి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉండదు. హెవీ సైజ్ కాబట్టి మనం నెక్ విడ్త్ ఇక్కడ 3 ఇంచెస్ తీసుకున్నాము. అది కూడా మనకి నార్మల్ నెక్ డీప్ ఉంది కాబట్టి full shoulder 6.5 inches, neck width వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకున్నాము. ఓకేనా? ఇప్పుడు 8 ఇంచెస్ దగ్గర నుంచి 10.5 ఇంచెస్ దగ్గర వరకు మనకి నెక్ డీప్ ఉన్నప్పుడు 8.5 ఇంచెస్ దగ్గర నుంచి 10.5 ఇంచెస్ దగ్గరికి మనకి నెక్ డీప్ ఉన్నప్పుడు, బ్యాక్ నెక్ డీప్ ఉన్నప్పుడు ఇక్కడ కొంచెం చేంజెస్ చేసుకోవాలి. అంటే ఫుల్ షోల్డర్ మనం ఇక్కడ 6 ఇంచులు మాత్రమే తీసుకోవాలి. ఓకేనా? 6.25 కూడా తీసుకోకండి, 6 ఇంచులు మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎలాంటి షోల్డర్ డ్రాప్ కాదు. ఓకేనా? 8 ఇంచెస్ దగ్గర నుంచి 10.5 ఇంచెస్ డీప్ నెక్ ఉన్నప్పుడు ఇప్పుడు హారం లెంత్ ఎంత తీసుకోవాలి అంటే 6.5 ఇంచెస్ తీసుకోవాలా, లేదంటే 6.25 ఇంచెస్ మాత్రమే తీసుకోండి. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మనకి కొంచెం మీడియం నెక్ డీపే ఉంది కాబట్టి ఇక్కడ 6.5 ఇంచులు మరీ మనకి కొంచెం భుజాలు జారే ప్రాబ్లం అయిపోతుందండి. 6.25 ఇంచెస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకి కొంచెం మీడియం నెక్ డీపే ఉంది. 8 ఇంచెస్ దగ్గర నుంచి 10.5 ఇంచెస్ లోపల ఉండే నెక్ డీప్కి ఫుల్ షోల్డర్ 6 ఇంచులు పెట్టుకున్నాము. హార్మ్ లెంత్ వచ్చేసి 6.25 ఇంచెస్ తీసుకుంటూ ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా లైన్ డ్రా చేసి చెస్ట్ మార్క్ని మార్క్ చేసుకోవాలి. ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి 1.5 మార్క్ చేసి హార్మోల్ షేప్ని కూడా డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. మనకు వచ్చేసి 8 ఇంచెస్ దగ్గర నుంచి 10.5 ఇంచెస్ లోపల ఉన్నప్పుడు నెక్ విడ్త్ కూడా మనం ఇక్కడ 2.75 ఇంచెస్ నెక్ విడ్త్ పెట్టుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి ఈ 8 ఇంచెస్ దగ్గర నుంచి 10.5 ఇంచెస్ ఏదైనా ఒక నెంబర్ని తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ 9.5 ఇంచెస్ నెక్ డీప్ అయితే పెట్టుకుంటున్నాను. పైన నెక్ విడ్త్ వచ్చేసి 2.75 ఇంచెస్ పెట్టుకున్నాము. ఈ కింది వైపు నెక్ విడ్త్ వచ్చేసి మనం 3.5 ఇంచులు పెట్టుకోవచ్చు. ఓకేనా? 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇలా బాక్స్ షేప్ని డ్రా చేసి రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. జస్ట్ నేను ఇక్కడ రౌండ్ నెక్ డ్రా చేస్తున్నాను. మీకు నచ్చిన నెక్ని మీరు ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. ఓకేనా? హెవీ చెస్ట్ సైజ్ కాబట్టి ఇలా మనం 8 ఇంచెస్ దగ్గర నుంచి 10.5 ఇంచెస్ నెక్ డీప్ ఉన్నప్పుడు కూడా 2.75 ఇంచెస్ పెట్టుకుంటే మనకి భుజాలు అయితే అస్సలకి జారవండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి మనం 6 ఇంచులు పెట్టుకుంటాం కాబట్టి భుజాలు ఏం జారవు. ఓకేనా? ఇప్పుడు 10.5 ఇంచెస్ దగ్గర నుంచి హెవీ డీప్ నెక్ ఎంతైనా ఉండనివ్వండి, 11 ఇంచెస్, 12 ఇంచెస్, 13 ఇంచెస్ అలా ఓవర్గా డీప్ నెక్ ఉన్నప్పుడు మనం ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి ఇప్పుడు చూద్దాం. మనకి ఈ విధంగా హెవీ డీప్ నెక్ ఉన్నప్పుడు, ఓకేనా, ఫుల్ డీప్ నెక్ ఉన్నప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ మనం 5.5 ఇంచులు మాత్రమే తీసుకోవాలి. హెవీ చెస్ట్ సైజ్ అయినా సరే 5.5 ఇంచులు మాత్రమే తీసుకోవాలి. మీకు ఎక్కడ టైట్గా పట్టినట్టు ఏం కాదండి, డీప్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది.
అలాగే కింద వైపు కూడా చూడండి, కరెక్ట్గా 5.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుంటూ హార్మ్ లెంత్ వచ్చేసి 6.25 ఇంచెస్ మాత్రమే తీసుకోండి, ఓకేనా. 6.5 ఇంచులు తీసుకోకండి, 6.25 ఇంచెస్ తీసుకోండి. ఇలా తీసుకుంటూ మనం ఇక్కడ ఆ మార్కింగ్ చేసుకుంటే కనుక మీకు ఎలాంటి భుజాలు జారే ప్రాబ్లం కాదు, అలాగే పట్టేసినట్టు కూడా ఏం కాదండి, ఓకేనా. ఇక్కడ నుంచి 1.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటూ మీరు బ్లౌజ్ని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫుల్ డీప్ నెక్ ఉంది అని మీరు నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవాలన్నమాట, ఓకేనా. 2.5 ఇంచులు తీసుకుంటే హెవీ చెస్ట్ సైజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ మనం అక్కడ 5.5 ఇంచులే పెట్టాం కాబట్టి భుజాలు జారే ప్రాబ్లం అయితే అస్సలకి ఉండదు. మనకి నెక్ బ్రాడ్గా కూడా వస్తుంది. పై వైపు 2.5 ఇంచులు నెక్ విడ్త్, కింద వైపు వచ్చేసి 3 ఇంచులు నెక్ విడ్త్ని పెట్టుకుంటూ స్ట్రైట్గా బాక్స్ షేప్ని డ్రా చేసి మీకు నచ్చిన నెక్ని మీరు ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం చిన్న సైజుల నుంచి పెద్ద సైజుల వరకు కటింగ్ చేసుకున్నప్పుడు మీకు మెజర్మెంట్స్ అయితే అర్థమైనాయి అని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఏదైనా ఒక ప్యాటర్న్ని మీరు కట్ చేసి ట్రై చేయండి, మీకు అస్సలకి భుజాలు జారే ప్రాబ్లం అయితే రాదు, ఓకేనా. ఇక్కడ నేను చెప్పిన టిప్సే, అంటే నేను చెప్పిన నెక్ విడ్తే తీసుకోవాలి, ఫుల్ షోల్డర్ తీసుకోవాలి, హార్మోన్ లెంత్ తీసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ డాట్ని కూడా సేమ్ మనం హాఫ్ ఇంచ్ని డాట్ని పెట్టుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఇలా లేదండి మేము తీసుకున్నది కొంచెం హెచ్చు తగ్గులు అయితే తీసుకున్నాము, ఇప్పుడు ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసాము, భుజాలు జారుతున్నాయంటే నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి, నేను ఆ వీడియోని మీకు అప్లోడ్ చేస్తాను. 39 నడుము లూజ్ అయితే ఉందండి. నాలుగో భాగాన్ని మార్క్ చేస్తున్నాను. డాట్ కోసం 1 ఇంచి ఎక్స్ట్రా, ఖర్చుల క్లాత్ కోసం 2 ఇంచి ఖర్చుల క్లాత్ కోసం మార్క్ చేసాము. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ డాట్ మార్కింగ్ చేసుకోవాలి కదండి. 2 ఇంచి ఖర్చుల క్లాత్ని వదిలేసి టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి, మిడిల్కి మార్కింగ్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి నేను ఇక్కడ 5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను, సారీ 5.5 ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. నేను ఇక్కడ నార్మల్ డీప్ నెక్ని కట్ చేస్తున్నాను. మీరు మీడియం డీప్ నెక్ని అయితే కనుక 5 ఇంచెస్ తీసుకోవచ్చు, ఫుల్ డీప్ నెక్ అయినా మీరు 5 ఇంచెస్ తీసుకోవచ్చు. నేను పైన 6 ఇంచెస్ దగ్గర నుంచి 8 ఇంచెస్ ఉంది కదా, ఆ నెక్ని కట్ చేస్తాను కాబట్టి 5.5 ఇంచెస్ పెట్టుకున్నాను. డాట్ విడ్త్ మాత్రం మనం ఖచ్చితంగా అటువైపు హాఫ్ ఇంచి ఇటువైపు హాఫ్ ఇంచి అని హాఫ్ హాఫ్ ఇంచుకి డాట్ని స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారమే మనం బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే ఆల్రెడీ భుజాలు జారే ప్రాబ్లం వచ్చిన బ్లౌజ్ని ఎలా సెట్ చేసుకోవాలని నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. Thank you for watching.